Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ఐటమ్, కానీ చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అనమాట. ఇది రాగి ఇడ్లీ. మీరు అక్కడ చూసే వచ్చి ఉంటారు కదా, నేను ఎక్కువసేపు సాగదీసి మిమ్మల్ని సస్పెన్స్లో పెట్టినా తెలుసులేవమ్మా అనుకుంటారు కదా. రాగి ఇడ్లీ అనమాట. చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. అందరు అనుకుంటారేమో అబ్బా నల్లగా తొక్కలు తొక్కలుగా ఉంది ఏంటిది అని అనుకుంటారు, కానీ రాగులు మామూలుగానే బ్లాక్ కలర్లో ఉంటాయి, కానీ చాలా బలవర్ధకమైన ఆహారం అన్నమాట. సో మనం రాగి జావా, రాగి అంబలి, రాగితో పాయసము, ఇంకా చాలా వెరైటీస్, రాగి ముద్ద చేసాము, చాలా వెరైటీస్ చేసాము. అలాగే రాగుల్ని ప్రతిరోజు మనం యూజ్ చేసే బ్రేక్ఫాస్ట్లలో రాగి దోశ, రాగి ఉప్మా, ఇలా ఎన్నో చేసుకోవచ్చు అనమాట. రాగుల్ని ఇంక్లూడ్ చేసుకుంటూ పోతే మిల్లెట్స్ కదా మనకి మంచిగా ఈ మధ్య అందరం అదే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఇడ్లీ చేసే దానిలో కూడా కొంచెం రాగులు కూడా కలుపుకొని చేస్తే చాలా వెరైటీగా, టేస్టీగా, హెల్దీగా ఉంటుందని నేను ఈ ప్రయత్నం చేశాను అనమాట. మామూలుగా ఎప్పుడు చేస్తానే ఉంటాను. సో చూద్దామా ఏమేమి కావాలో రాగి ఇడ్లీకి. రాగి ఇడ్లీకి ఇవి తీసుకున్నానండి నేను. ఇవి రాగులు, ఇదేమో మినపప్పు, పొట్టు మినపప్పు, ఇవేమో ఇడ్లీ బియ్యం అన్నమాట. రెండు మూడు వెరైటీస్లో ఇడ్లీ చేస్తాను నేను. ఇడ్లీ రవ్వ, ఉప్పుడు రవ్వతో, ఇడ్లీ రవ్వతో చేసే ఇడ్లీలు, అవి కాకుండా ఇడ్లీ బియ్యంతో కూడా చేస్తుంటాం. ఎందుకంటే మేము చిన్నప్పుడు తిరుపతిలో ఉన్నాం అనమాట చాలా రోజులు. తిరుపతిలో మొత్తం అసలు ఇడ్లీ రవ్వ అంటేనే తెలియదు వాళ్ళకే, తెలిసేమో కానీ అస్సలు యూజ్ చేయరు. అక్కడంతా తమిళనాడు స్టైలే ఫాలో అవుతారనమాట. మనం తిరుపతి కొండ మీదకి వెళ్ళినప్పుడు కూడా ఇడ్లీ ఎక్కడ అడిగినా, ఏ హోటల్లో అడిగినా, అక్కడ పైన ఉన్న పెద్ద పెద్ద హోటల్స్, చిన్న చిన్న హోటల్స్, రోడ్ సైడ్ హోటల్స్, ఎక్కడ చూసినా మెత్త మెత్త ఇడ్లీస్ ఉంటాయి కదా, ఇట్లా స్పాంజ్ స్పాంజ్ ఉంటాయి, అవే ఉంటాయి అన్నమాట. మామూలుగా మనం ఇక్కడ తినే ఇడ్లీస్ ఎట్లా ఉంటాయి, ఇట్లా తుంపితే రవ్వ రవ్వగా వస్తాయి కదా, అది ఇడ్లీ రవ్వతో చేసే ఇడ్లీ అన్నమాట. అక్కడ బియ్యంతో చేసేది బాగా పేస్ట్ చేసి రుబ్బేస్తారు కదా బియ్యంని, మెత్తగా ఉంటుంది, అలా రవ్వ రవ్వగా తెలియదు, స్పాంజీ స్పాంజీ. అయితే తిరుపతి, మద్రాసు, చిత్తూరు, నెల్లూరు అటు సైడ్ అందరూ ఎక్కువ రవ్వ ఎవ్వరు వాడరు. ఓన్లీ ఈ ఉప్పుడు బియ్యంతో మెత్త మెత్త స్పాంజీ ఇడ్లీసే ఎక్కువ చేసుకుంటారు. ఇటు సైడ్ ఏమో అసలు ఉప్పుడు బియ్యం వాడరు ఎవ్వరు, అందరు రవ్వతోనే చేసుకుంటూ ఉంటారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. అయితే నా టేస్ట్ ఏంటి, నేను చేసే మెథడ్ ఏంటనేది చెప్తాను. చాలామంది చాలా వెరైటీస్గా పప్పులు వేసుకుంటారు. 2 బియ్యంకి ఒక గిన్నె పప్పు వేసుకుంటారు కొంతమంది, 3 గిన్నెల బియ్యంకి ఒక గిన్నె పప్పు వేసుకుంటారు చాలామంది. అలా వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్. సో ఎవరు వాళ్ళు యాప్ చేసుకోవచ్చు నేను చెప్పే మెథడ్ని ఒకవేళ చేయాలనుకుంటే. నేను చేసిన మెథడ్ ఏంటో చెప్తాను. మేము నార్మల్గా 3 గ్లాసుల ఉప్పుడు బియ్యంకి 2 గ్లాసుల మినపప్పు వేస్తామన్నమాట.
ఎందుకంటే మాది పొట్టు మినపప్పు కదా, మళ్ళీ పొట్టు కూడా పోతుంది వాష్ చేస్తే. ఇంకా ఎక్కువ పప్పు తినాలి, బియ్యం తక్కువ తినాలనే కాన్సెప్ట్తో మేము అలా చేస్తామన్నమాట. 3 గ్లాసుల ఉప్పుడు బియ్యంకి 2 గ్లాసుల పప్పు మినపప్పు వేస్తాం, పొట్టు మినపప్పు వేస్తాం అనమాట. అయితే ఈసారి రాగుల్ని కూడా వేసాం కాబట్టి 1.5 గ్లాస్ రాగులు, 1.5 గ్లాస్ ఉప్పుడు బియ్యము వేసి 2 గ్లాసుల పొట్టు మినపప్పు మంచిగా కడిగి నానేసుకొని, అది ప్రొసీజర్ నేను చేసేదానికి ప్రొసీజరు. పొద్దున్న నానేసుకుంటే ఈవినింగ్ పొట్టంతా శుభ్రంగా కడిగేసేసుకొని ఈ బియ్యము, రాగులు, మినపప్పు అన్నీ కలిపి మంచిగా గ్రైండర్ మిక్సీ, ఇది మన వెట్ గ్రైండర్లో చేసే ఇడ్లీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఈ ఉప్పుడు బియ్యంతో మనము మిక్సీలో కనుక చేసామంటే మిక్సీ మనది ఎన్నో రోజులు పనిచేయదు అసలు. ఇది చాలా కొంచెం మెదగడానికి బంక బంకగా వస్తూ ఉంటుందన్నమాట. అది మన మిక్సీ జారు పారైపోతుంది. ఇది వెట్ గ్రైండర్ అయితే బాగా ఒదిగి వస్తుంది అంటారు, బాగా పొంగి బాగా మెత్తగా స్పాంజీగా వస్తాయన్నమాట. సో వెట్ గ్రైండర్స్ ఈ మధ్య చిన్న చిన్న సైజులు కూడా దొరుకుతున్నాయి, ట్రై చేయండి. అంటే నాదొక చిన్న సలహా అంతే. వెట్ గ్రైండర్లో చేసిన ఇడ్లీ పిండిలు, దోశ పిండిలు సూపర్గా ఉంటాయన్నమాట. మన సౌత్ ఇండియన్స్కి తప్పకుండా వెట్ గ్రైండర్స్ ఉంటూ ఉంటాయి న్యాచురల్లీ అందరి ఇళ్ళలో. ఫారెన్లో ఉండే వాళ్ళు కూడా కొనుక్కుంటున్నారు తెలుసా, ఎందుకంటే ఇడ్లీ దోశలు చేసుకోవాలి వాళ్ళు అక్కడ పర్మనెంట్గా సెటిల్ అయిపోయారు కాబట్టి. సో ఈరోజు ఈ 3 నానేసి మంచిగా నిన్న ఈవినింగ్ కడిగేసి ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిండి రెడీ చేసేసాను. సో ఇది ఇలా చేశానని మీకు చూపిస్తున్నాను అనమాట. మరి నేను రుబ్బేసుకున్న తర్వాత పిండి ఎలాగుందో చూపించాలి కదా. కొద్దిగా ఉప్పు వేసుకొని రుబ్బుకోవాలి సుమా. రుబ్బేటప్పుడు కొంచెం ఇది ఇలా ఉంటుందండి. మన రాగులు, ఉప్పుడు బియ్యము, మన మినప్పప్పు, పొట్టు మినపప్పు కూడా ఉంది కదా, ఇలా ఉంటుందన్నమాట. రాగులు అలా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తూ ఉంటాయి. తెల్లగా అబ్బా మల్లెపూలాగున్నాయి ఇడ్లీలు అనుకుంటే ఏం లాభం అండి. ఈ మధ్య తెల్ల బియ్యం తింటుంటే వద్దు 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 అని చెప్తున్నారు కదా. సో బ్రౌన్ రైస్కి వెళ్ళాము మనము, బ్లాక్ రైస్కి వెళ్ళాము, రెడ్ రైస్కి వెళ్ళాము, ఎన్నో రకాలుగా వెళ్ళాము. కానీ రాగులు మన సొంతం, మనం రాగులు తినాలి, గట్టిగా ఉండాలనే ఆలోచన ఉంది కాబట్టి సో రాగులు వేసాం. ఇలా ఉందన్నమాట ఇడ్లీ, రాగి పిండితో చేసిన ఇడ్లీ పిండి అనమాట. ఇది రాగులతో చేసింది. సో ఇది ఇట్లా బ్యాటర్ రెడీ అయిపోతుంది. మీరు మామూలుగా ఇడ్లీకి ఇడ్లీ రవ్వ వాడినా కూడా వాడచ్చు, బియ్యమే వాడాలని ఏం లేదు. ఇడ్లీ రవ్వ ఇప్పుడు మీరు 3 కప్స్ వేస్తున్నారు అనుకోండి, అప్పుడు నేను 1.5 ఇది 1.5 అది వేసాను కాబట్టి మీరు 1.5 కప్పు రవ్వ వేసుకొని 1.5 కప్పు రాగులు ప్లస్ పొట్టు మినపప్పు వాడితే పొట్టు మినపప్పు, లేకపోతే మామూలుగా తెల్ల మినపప్పు వాడితే ఈ రెండు కలిపి పేస్ట్ చేసేసుకోండి, రవ్వలో కలిపేసేసుకోండి, అంతే ఈజీ.
సో మొత్తానికైతే మన ఇడ్లీ బ్యాటర్ నేను ఇలా రెడీ చేసేసుకున్నాను. ఉప్పుడు బియ్యము, పొట్టు మినపప్పు, రాగులతో. సో మీరు మీ ఇష్టం వచ్చినది పొట్టు లేని మినపప్పు వాడచ్చు, ఇడ్లీ రవ్వ వాడచ్చు, ఎలాగైనా వాడచ్చు అనమాట. ఎలా మీరు ఏ ప్రపోర్షన్లు వేసుకుంటారో అలాగే క్యాలిక్యులేట్ చేసి వేసుకోండి, సగం సగం అవి. ఇంకా ఇప్పుడు నా ఇడ్లీ పాత్ర చూపిస్తాను మీకు. ఇది నేను ఇడ్లీ వేసుకునే పాత్ర అనమాట, ఏఎంసి వాళ్ళది. ఇది వేసుకోవాలంటే ముందు ఈ పెద్ద గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని దీనికి గ్రీస్ చేయాలి ముందు. ఇప్పుడు గ్రీస్ చేస్తాను నేను దీన్ని. అయితే ఈ ఇడ్లీ స్టాండ్కి ఇప్పుడు మనము ముందు స్టీల్ది కదా, అందుకని గ్రీస్ చేయాలి. ఏ ఇడ్లీ స్టాండ్ అయినా ముందు గ్రీస్ చేసుకోవాలి, అప్పుడు ఇడ్లీలు అతుక్కోకుండా వస్తాయన్నమాట. మంచిగా ఇట్లాంటిది ఏదైనా బ్రష్ లాంటిది తీసుకొని ఆయిల్ లేకపోతే నెయ్యితో మంచిగా గ్రీస్ చేసుకొని, ఇడ్లీలు చేసే వాళ్ళంతా నార్మల్గా చేసేది ఇదే, స్పెషల్గా చెప్పక్కర్లేదు నేను, కానీ నేను చేసే మెథడ్ ఒక్కసారి అలా మంచిగా గ్రీస్ చేసేసానండి, అన్నిటికీ చక్కగా పూసేసాను. తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఇలా కొంచెం కొంచెం పిండి, మరీ నిండుగా వేయకూడదు ఎందుకంటే ఇది బాగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు బియ్యం కదా, సో అక్కడికి వేస్తే చాలు పైకి వచ్చేస్తాయి, లేదంటే షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న ఇడ్లీలు ఇవి, ఈ ట్రయాంగిల్ షేప్ ఇడ్లీస్. ఇలా మొత్తం అన్ని ప్లేట్స్లో వేసేసుకుందాం. ఇవండి ఇలా మొత్తం ప్లేట్స్లో మంచిగా పిండి వేసేసాను. ఈ బేస్ దాని మీద అన్ని సర్దేస్తాను ఇప్పుడు చక్కగా. ఇది పట్టుకోవడానికి హ్యాండిల్ ప్లస్ లాకింగ్ లాగా అనమాట ఇది ఇచ్చారు. దీనికి ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఒక్క గ్లాస్ వాటర్ పోసేసుకొని ఈ స్టాండ్ పెట్టేసి, మీరు మామూలుగా మీరు ఏ ఇడ్లీ గిన్నె అయితే వాడతారో ఇడ్లీ స్టాండ్ అదే వాడుకోవచ్చు అనమాట. నేను ఇది వాడుతుంటాను కాబట్టి ఇందులో పెట్టేసుకున్నాను. సో స్టీమ్ చేసేసుకుంటాను అనమాట. పొయ్యి మీద పెట్టేస్తాను.
పొయ్యి మీద అయితే పెట్టేశాను. మరి ఇడ్లీలు అయితే కాసేపట్లో రెడీ అయిపోతాయి. మరి దానికి చట్నీ ఏంటి? <laughs> ఈరోజు నేను కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఫటాఫట్ అయిపోయే కొబ్బరి చట్నీ అనమాట. చాలా కష్టపడాల్సిన పని లేదు. అది ఎలా చేయాలో చూద్దామా? <laughs> చెప్పాను కదండి, నాకు ఇడ్లీలు అయిపోవచ్చేసాయి, జస్ట్ ఇంకా ఆపేసాను కూడా. కాకపోతే ఆపేయంగానే ఇడ్లీల్ని తీసేయకూడదు, అది కొంచెం సెటిల్ అవ్వాలి. చెప్పాను కదా ఉమ్మగలాలని. ఆ లోపల ఉన్న ఇంకా వేపర్స్ కొంచెం వేడి ఉంటాయి కదా, దాంతో మెల్లగా నిదానంగా ఇవి ఉమ్మగల్లాక అప్పుడు మనం ఆ వేడి తగ్గాక తీసుకుంటే అప్పటికి సెటిల్ అయిపోతుంది అనమాట. ఇడ్లీ కొంచెం గట్టిపడుతుంది. మనం అలా వేడి వేడి మీదే అలా తీసేస్తే దానికి సగం అతుక్కొని షేప్లెస్గా వస్తాయి అనమాట. షేప్ బాగా రావాలనుకుంటే కొద్దిగా సెటిల్ అవ్వనివ్వాలి, ఉమ్మగలనివ్వాలి, ఆ తర్వాతే మనం దించుకోవాలి. ఇడ్లీ అయినా అన్నమైనా కూర అయినా ఏదైనా అనమాట. అయితే నేను చెప్పాను కదా ఈరోజు ఫటాఫట్ చేసే ఒక పచ్చడి చేస్తున్నానని, అది కొబ్బరి పచ్చడి అనమాట. మంచిగా కొబ్బరికాయ తీసుకొని దాన్ని ఇప్పుడు పగలగొట్టేసి కొబ్బరి అంతా తీసి మీకు చూపిస్తా. కొబ్బరికాయని కొట్టి ముక్కలు తీసి మంచిగా వాష్ చేసి తీసుకొచ్చాను. ఇంకా పల్లీలు మంచిగా వేయించేసి తీసుకొచ్చా. వేడి వేడిగా ఉన్నాయి, ఇంకా కాలుతున్నాయి, కొంచెం చల్లగవ్వాలి. నేనైతే పొట్టు తీయను, నైఫ్ తీసుకొస్తా. ఇదిగో పల్లీలు చల్లారాలి. కొబ్బరినేమో సన్న సన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇంకేముందండి ఇందులో, మీరు కొబ్బరి పచ్చడి చేస్తున్నారు, ఏదో వెరైటీ అన్నారు, ఏదో షార్ట్ కట్లో అన్నారు, ఏముంది ఇందులో అని అంటారా? అదే మరి చెప్తున్నాను. ఇవన్నీ చూపించాను కానీ నేను ఏ పచ్చిమిరపకాయలో ఎండు మిరపకాయలో చూపించట్లేదు కదా. మరి ఈ రెండు ఎలా చేసేస్తున్నారు, షార్ట్ కట్లో ఎలా అయిపోతుంది? ఎండు మిరపకాయలు వేయించలేదు, పచ్చిమిరపకాయలు వేయించలేదు, ఎలా అవుతుందండి అంటే అదే మరి ఇదన్నమాట. ఇది పండు మిరపకాయల పచ్చడి మా అత్తయ్య నా కోసం పంపించారు. అయితే నేను చాలా రోజులైంది అసలు నేను ఈ షూటింగ్ బిజీస్ వీటి వల్ల నేను దీన్ని తాలింపు వేసుకొని తినట్లేదన్నమాట. దీన్ని గనక మనము ఈ కొబ్బరి పల్లీలు పచ్చళ్ళలో మనం పచ్చిమిరపకాయల బదులు కనుక వేసుకున్నామంటే అదిరిపోతుంది. పండు మిరపకాయల పచ్చడి కదండి, మరి అందులో చింతపండు ఉప్పు అన్నీ వేసి రుబ్బిన పచ్చడి కదా. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఫటాఫట్ అయిపోతుంది. మనం ఎండుమిరపకాయలు వేయించే పని లేదు, పచ్చిమిరపకాయలు వేయించే పని లేదు. ఈ మూడు కలిపి మిక్సీలు వేసేసుకొని తాలింపు వేసుకున్నామంటే అదిరిపోతుంది అనమాట. సో అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందు ఈ పల్లీలు ఆరుతూ ఉంటాయి, ఇందులో ఇంకా వేడిగా ఉన్నాయి. ఈ లోపల ఈ మనం మిక్సీ తిరగాలంటే మరి ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి కదా. మనం కొబ్బరిని ఇలా సన్న ముక్కల కింద ముందు కట్ చేసేసుకుందాం.
ఎంత సన్న ముక్కలు కట్ చేసుకుంటే మనం మిక్సీకి అంత ఈజీ అవుతుంది. కొబ్బరి ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకున్నానండి, అన్నీ వేసేస్తాను ఇందులో. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ పచ్చడి. ఓన్లీ మనం తాలింపు పెట్టుకోవడమే ఆలస్యం. ఇందులో పల్లీలు ఇది కొద్దిగా మెదిగిన తర్వాత వేస్తాను. ఇప్పుడు ఇందులో పచ్చడి వేసేస్తున్నాను, ఎర్ర పచ్చడి ఎంత వేస్తున్నాను. మనకి ఎంత కారం సరిపోతుంది, మన పచ్చడి ఎంత కారం ఉందనే దాన్ని బట్టే వేసుకోవాలి. దానికి కొలతలు ఏమీ లేవు. మీరు ఎంత క్వాంటిటీ వేస్తున్నారో నాకు తెలియదు కదా. ఉప్పు ఎంత వేయాలంటే ఈ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. సో మనం కొద్దిగా అంటే కొద్దిగా ఇంతే గళ్ళుప్పు వేసుకుంటాం. ఉప్పు ఇంతంటే ఇంతే వేస్తున్నాను, ఎందుకంటే ఈ పచ్చడిలో ఎంత ఉప్పు ఉందనేది ఈ పచ్చడికి సరిపోతుందా లేదా అనేది తెలియదు కాబట్టి ఇంత ఉప్పు వేసాను. టేస్ట్ చూశాక, మెదిగిన తర్వాత మొత్తం పచ్చడి అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి అప్పుడు కలుపుతాను అనమాట. చలో ఇంకా మిక్సీ చేసేద్దాం. కొద్ది కొద్దిగా నీళ్ళు కలుపుకుంటూ మిక్సీ చేయాలి. కొబ్బరి పండుమిరకాయల పచ్చడి ఇలా పేస్ట్ చేసేసాను. తర్వాత పల్లీలు ఇలా పేస్ట్ చేసేసాను అనమాట. రెండు ఒకేసారి మిక్సీ జార్లో పట్టవు కాబట్టి అలా చేశాను. మీది మిక్సీ జార్ పెద్దదైతే అన్నీ కలిపి ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని మంచిగా తాలింపు పెట్టేసుకుందాం. పండు మిరపకాయలు పచ్చడి ఉంటేనండి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు తెలుసా. ఇంకా మనము గోంగూరని బాగా వేయించి ఈ పండు మిరపకాయల పచ్చడి వేసేసి మిక్సీకి వేసేసి ఆ తర్వాత తాలింపు పెట్టుకున్నామంటే గోంగూర పండుమిరపకాయల పచ్చడి సూపర్. అలాగే పప్పు వండుకునేటప్పుడు కూడా మనం పప్పులో అన్నీ వేయాల్సినవన్నీ వేసేసి లాస్ట్లో ఇంత పండుమిరపకాయల పచ్చడి అందులో వేసామంటే పప్పు సూపర్ డూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ట్రై చేయండి, నేను ఈసారి చేసేటప్పుడు చూపిస్తాను. పండు మిరపకాయల పచ్చడి సంవత్సరానికి ఒకసారి మనకు దంచి గనక పెట్టుకున్నామంటే మంచిగా తొక్కు అంటారు కదా, పండు మిరపకాయల తొక్కు, ఆ తొక్కుని కనుక మనము మంచిగా ఉప్పు చింతపండు వేసి సంవత్సరానికి ఒకసారి తొక్కి పెట్టేసేసుకున్నామంటే సంవత్సరం మొత్తం అన్నిట్లోకి వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పండు మిరపకాయల ఫ్లేవరే వేరనమాట, చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. సో ఇప్పుడు నేనైతే చూసారా ఎంత మంచిగా పేస్ట్ లాగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇంకా తాలింపు పెట్టేస్తాను. మంచి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి పొయ్యి మీద గిన్నె పెట్టేశాను. కొద్దిగా నూనె వేసుకుంటున్నాను అనమాట, తాలింపుకి కావాల్సినంత. నూనె వేడైన తర్వాత ఆవాలు. సింపుల్ తాలింపేనండి ఇది, పచ్చడికి కదా. ఆవాలు బాగా చిట్పట్ మనాలి, అనకుండా తీయడానికి లేదు. ఇప్పుడు మంచిగా ఇన్ని మినపప్పు వేసేస్తున్నా. తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు. స్టవ్ అయితే ఆపేస్తున్నాను, ఎందుకంటే ఈ వేడికే వేగిపోతాయి, ఆల్రెడీ ఎర్రగా వేగాయి. తర్వాత ఎంత స్టవ్ ఆపేసేసామా ఎలా వేసినా అది చిందాల్సిందే. మూత రెడీగా పెట్టుకోవాలి. ఆ తాలింపు ఆవాలు చిట్పటలు, మన కరివేపాకు చిట్పటలు లేకపోతే ఏదో మనకు వంట చేసిన ఫీలింగ్ కలగదు. బాగా వేగిపోయాయండి. మొత్తానికి మన చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు చక్కగా కలిపేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఇంకా మన వేడి వేడి ఇడ్లీ తెచ్చేసుకుందాం. ఆహా, చూసారా, కొద్దిగా సెట్ అవనిస్తే చూసారా ఎంత మంచి షేప్స్ వచ్చేసాయో. ఇప్పుడు మనం స్పూన్ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి, చేయితోనే వచ్చేస్తాయి.
అస్సలు ఇట్లా స్ప్రెడ్ అవ్వకుండా, కింద షేప్ అవుట్ అవ్వకుండా ఎంత బాగా ఉబ్బి చూడండి, ఉబ్బి ఎలా వచ్చాయో ఉబ్బి అన్నీ <laughs> మంచిగా షేప్స్. ఇప్పుడు మనం ఇట్లా డైరెక్ట్గా ఇలా తీసేసుకుంటేనే వచ్చేస్తాయి అన్నమాట. చేయితో తీస్తేనే వచ్చేస్తాయి. స్పూన్ పెడితే కూడా పర్వాలేదు. చూసారా ఇంత మంచి షేప్. అన్నీ తీసేయచ్చు అలాగే, ఇలాగ టచ్ చేస్తేనే వచ్చేస్తాయి. కొద్దిగా ఆరితే అదేనండి అడ్వాంటేజ్. వేడి వేడి మీద తీసి మీరు దీనికి సగం అంటుకొని షేప్ అవుట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకేలాగా అరేంజ్ చేసుకుందాం మనం. ఇదిగో చక్కగా ఇలా అరేంజ్ చేసేసుకుంటున్నాం. కానీ పిల్లలకి ఎంత నచ్చుతుంది కదండి రాగి ఇడ్లీ, ఎంత హెల్దీ హెల్దీ ఇడ్లీస్ ఇవి. ప్లస్ మనము మంచిగా కొబ్బరి పల్లీలు పచ్చడి పండు మిరపకాయలు వేసి చేసాం. ఇంక ఈ షేప్స్ చూస్తే మన స్టాండ్కి అసలు ఏమైనా అతుక్కుందా, వేసారా లేదా వీళ్ళు ఇడ్లీలు అన్నట్టున్నాయి కదా, అలా ఉన్నాయి. సో ఇదైతే పక్కకు పెట్టేసేద్దాము. పెట్టేసిన తర్వాత ఉడికిన ఇడ్లీలు ఎలా ఉడికాయో చూద్దాం ఫస్ట్ మనము. ఏదో చూసారండి, మెత్తగా స్పాంజ్ లాగా పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి ఇలా మెత్తగా వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి ఇంక ఇలా. ఇంక ఇప్పుడు మనము టేస్టింగ్ టైం. ఇంత మంచి షేప్స్, ఎప్పుడు రౌండ్ ఇడ్లీ అంటే రౌండ్గానే తినాలా అని పిల్లలు కూడా బోర్ అవుతారు కదండి. మన టేస్టీ టేస్టీ పచ్చడి వేసుకుందాము. దీని మీద వేడి వేడి కాచిన నెయ్యి వేసుకుంటే అండి అదిరిపోతుంది. కానీ నేను నెయ్యి తినను కాబట్టి నెయ్యి వేసుకోవట్లేదు. తిననని కాదు, ఎక్స్ట్రా ఎందుకని. ఆహా, పండు మిరపకాయల ఫ్లేవర్ మాత్రం ఎత్తి కొడుతుందండి. పండు మిరపకాయల పచ్చడి, పల్లీలు, కొబ్బరి సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఆగలేకపోతున్నాను. <laughs> ఎంత ఈజీ కదా. ఎండుమిరకాయలు ఏం పని లేదు, పచ్చిమిరకాయలు ఏం పని లేదు, రెడీమేడ్ పచ్చడి, అందులో చింతపండు వేసే పని లేదు, ఉప్పు కూడా రెడీగా ఉంటుంది. కానీ మనం టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి కదా, దానికి వేసుకున్నాం అనమాట. ఈజీగా అయిపోతుంది ఫటాఫట్. ఎవరు తిన్నా ఫెంటాస్టిక్ అంటారు, సూపర్ అసలు. రాగి ఇడ్లీ కొబ్బరి పచ్చడి తప్పకుండా ట్రై చేయండి.
మన రాగి ఇడ్లీ కొబ్బరి పల్లీల పచ్చడి, పండు మిరపకాయల పచ్చడితో కలిపి నిజంగా అండి యూనిక్ కాంబినేషన్. మీరు కనుక ట్రై చేయకుండా ఉంటే ఉత్తి కొబ్బరి పచ్చడిలో కూడా పండు మిరపకాయల పచ్చడి కలుపుకోవచ్చు, పల్లీల పచ్చడిలో కూడా కొద్దిగా కలుపుకోవచ్చు అనమాట. ఇంకా ఈ రెండు కలిపి పండు మిరపకాయల పచ్చడి అయితే ఇట్లా టేస్ట్ తెలుస్తుంది, ఎంత బాగుందో అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి రాగి ఇడ్లీలను కూడా. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.